మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మందా సంజీవారెడ్డి, మేయర్ సామల బుచ్చిరెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ వచ్చాక ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చి బంగారు తెలంగాణ ఏర్పాటు చేసిన ఏకైక వ్యక్తి కేసీఆర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ పార్టీ నాయకులందరూ కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై కేసీఆర్.
తెలంగాణ జాతిపిత పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం కేసీఆర్ దీక్షాఫలంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏ రెండు రెండు పర్యాయాలు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఎంతో అభివృద్ధి సంక్షేమ పథకాలతోటి పేద బడుగు బలైన వర్గాల వారి కోసం నిరంతరం పనిచేసినటువంటి మన కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ జాతీయ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా Boduppal municipal corporation B R S party ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేయర్ బుచ్చిరెడ్డి గారు, డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ కోఆప్షన్ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు, పార్టీ సెక్రటరీలు, అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీ పట్టణ సెక్రటరీ గారు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున కేసీఆర్ గారి జన్మదినాన్ని ఒక పండగ వాతావరణంతో జరుపుకోవడం జరిగింది. మనకందరికీ తెలుసు, ఈరోజు గతంలో తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు కంటే ముందే ఏ విధంగా ఉంది, రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ గారు తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో భారతదేశానికి ఒక తలమానికంగా మరి ఈరోజు హైదరాబాద్ పట్టణాన్ని కానీ తెలంగాణ రాష్ట్రాన్ని కానీ తీసుకెళ్లిన ఘనత మన కేసీఆర్ గారు అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అయితే మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరి ఆచరణకు సాధ్యం కాని హామీలను పెట్టి ఫోర్ ట్వంటీ హామీలను, చార్ సో బీస్ హామీలను పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరి వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు అన్ని హామీలు అమలు పరుస్తామని చెప్పి మరి అభూత కల్పనలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మరి డెబ్బై రోజులు దాటుతా ఉంది. మరి తొంభై రోజుల్లో మొత్తం ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి కేసీఆర్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుంటే పట్ట బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పట్టణ ప్రజల తరఫున మరి పెద్ద ఎత్తున ఆందోళన చేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వ మెడలు వంచి మరి అమలు చేసే విధంగా మేమంతా ముందుకు పోతామని తెలియజేస్తూ, మరి ఏదేం జరిగినా కేసీఆర్ గారిని వంద సంవత్సరాలు ఇలాంటి పుట్టినరోజు జరుపుకొని భావి తరాలకు కేసీఆర్ గారు ఒక దిక్సూచిగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు కేసీఆర్ గారి పుట్టినరోజు కార్యక్రమంలో పాల్గొన్న బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరినీ, అదేవిధంగా పట్టణ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై భారత్.
దినోత్సవము డెబ్బై సంవత్సరాలు వందేళ్ళు కలకాలాలు ఉండాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్. ఎందుకంటే మన తెలంగాణ తెచ్చిన తెలంగాణ రాకముందుకు ఎట్లున్నది, తెలంగాణ వస్తే కాంగ్రెస్లో ఏమన్నా మీకు కరెంట్ ఉండదు, వాటర్ ఉండదు, ఏది ఉండదు, చీకట్లో ఉండాలి, దీపాలు పెట్టుకొని ఉండాలి అన్నాడు. మన కేసీఆర్ సార్ వచ్చినాక ఇన్వర్టర్లు ఎక్కడ పోయినాయో, ఏవి ఎక్కడ పోయినాయి, అన్నీ పోయినాయి. ఎందుకంటే కరెంట్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు, వాటర్ ఇచ్చిండు, ఇంటింటికి నల్ల పెడతాడు, నల్ల ఇచ్చిండు, పథకాలు ఇచ్చిండు, ఎన్నో పథకాలు ఇచ్చిండు. ఎందుకంటే మన కేసీఆర్ సారు మన తెలంగాణ బంగారు తెలంగాణ లెక్క చేసిండు మన కేసీఆర్ సార్. ఎందుకంటే ఇంకా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పిర్రు, ఎన్నో కలెక్టర్లు చెప్పిర్రు, నాలుగు వందల ఇరవై పథకాలు చెప్పిర్రు, అవి అమలు కాలే, ఏవి కాలే. వంద రోజులు చేస్తాడు, ఇంకా ఇంక ఇరవై ముప్పై రోజులు అయితే అయిపోతాయి వంద రోజులు ఉన్నా. ఈ ఇప్పుడే ఈ ప్రభుత్వం వచ్చినాక కరెంటు లేదు, ఇప్పుడు కరెంటు కట్టింగ్ అవుతుంది, రైతులు మొత్తుకుంటారు, పొలాలు ఎండిపోతున్నాయి రైతులై. ఎందుకంటే మనము వచ్చే ఈ మన ఎలక్షన్ల ఎంపీ ఎలక్షన్లలో మనము ఘనంగా సాధించుకోవడమే బోడుపల్లి నుంచి బాజీ మెజారిటీతో ఓట్లేసి గెలిపించుకోవడమని ఎవరు ఇచ్చిన మా కేసీఆర్ సార్ ఎవరు ఇచ్చిన ముందుకు సాగి అందరం ప్రజలలో ఉండి మా టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ అంటే కుటుంబం, మన కుటుంబం ఎట్లా ఉన్నామో మేము అన్నదమ్ములం అట్టనే కలిసి ఎప్పుడు ఎట్లున్నామో అట్టనే అందరం కట్టికల చేసి మరి అందరికీ ఓట్లు కానీ అందరు కాలనీలో కానీ అంతా తిరిగి మేము అందరం ఒక్కటే ఉండి ఒక్కటే ఐక్యం ఉండి కేసీఆర్ సార్ మళ్ళా ఎంపీలు అందరు గెలిపించే మా మా అదే మా ఎంపీని ఇచ్చితే అది గెలిపించుకొని మేడ్చల్లా ఎవరు వచ్చినా గెలిపించుకొని ముందు మెజారిటీతో గెలిపిస్తాం మా మేడ్చల్ నుంచి అని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.